హలో అండి. Sankranti పండుగ అంటే తెలుగింటి ఆడపడుచులకు రంగులతో నిండిన పుట్టినింటి ప్రేమ, అల్లుండ్లకు మర్యాదలు, అమ్మ చేతితో తయారు చేసిన రకరకాల పిండి వంటలు, పసిపాపల బోసి నవ్వులు, కుటుంబ సంబంధాలకు ప్రాధాన్యత ఇవ్వడం, తరతరాల నుండి సంప్రదాయాలను కాపాడే తెలుగువారి పండగ Sankranti పండగ. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Life with Suhasini. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సుహాసిని. ఈ వీడియో లాస్ట్ ఇయర్ 2025 Sankranti పండుగ వీడియో అండి. లాస్ట్ ఇయర్ Sankranti పండుగ మా అమ్మగారింట్లో జరుపుకున్నాను. మా అమ్మ నాన్న లేకపోయినా మా అక్క కొడుకుల బాధ్యత తీసుకొని అన్నీ మెయింటైన్ చేస్తుంది. ఒక ఆడపిల్ల మెయింటైన్ చేయగలుగుతుంది అంటే ఆ క్రెడిట్ అంతా మా బావ సపోర్ట్ చేస్తున్నందుకే ఇదంతా చేయగలుగుతుందని చెప్పవచ్చు. ఒక ఆడపిల్ల అటు అత్తామామని, ఇటు పుట్టినింటి వారిని, ముఖ్యంగా భర్తని సాటిస్ఫై చేస్తూ ఇవన్నీ చేయగలుగుతుంది అంటే మామూలు విషయం కాదండి. వీడియోలో చూడటానికి బాగానే ఉంటుంది కానీ దాని వెనుక ఎన్నో సంజాయిషులు, త్యాగాలు, ప్రేమలు ఉంటాయి. ఇదంతా మా అమ్మ నాన్న, మా కుటుంబ సభ్యులు, పరిస్థితులు మాకు నేర్పించిన జ్ఞానం అని తెలియజేస్తూ ముందుగా అందరికీ Sankranti శుభాకాంక్షలండి. ముందుగా అయితే Sankranti పండుగ 3 రోజులు మా పుట్టింట్లో ఏ విధంగా జరుపుకున్నానో ఈ వీడియోలో చూస్తూ కుటుంబాల మధ్య సంబంధం గురించి తెలుసుకుందామండి. పండగ అనేది కుటుంబ సంబంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చే మన తెలుగింటి పండగలలో ఒకటి Sankranti అని చెప్పవచ్చు. ఇప్పుడున్న జనరేషన్లో లేడీస్ కూడా వర్క్ చేయడం వల్ల మాట్లాడుకోవడానికి కూడా టైం లేనంత బిజీగా ఉంటున్నారండి ఈ జనరేషన్లో. కనీసం పండగల సమయంలోనైనా ఇలా కలుసుకోవడం వల్ల కుటుంబ సంబంధాల మధ్య ప్రేమ, ఆప్యాయతలు పెరుగుతాయనేది నా అభిప్రాయము. ముఖ్యంగా ఇలా కలిసి పండగలు జరుపుకోవడం వల్ల కుటుంబంలోని వారి మధ్య ప్రేమ, బాధ్యతలు, పెద్దలను గౌరవించడం, ధర్మబద్ధమైనటువంటి జీవనము అలవాటు పడుతుంది. మన సనాతన ధర్మం కుటుంబ సంబంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. ప్లస్ ఒక కుటుంబం ఆదర్శవంతంగా ఉంది అంటే అది సమాజానికి మూల స్తంభంగా కుటుంబ వ్యవస్థను భావిస్తుందండి. మన తెలుగింటి పండగల వెనుక పరమార్థం దాగి ఉంటుందని అంటారు మన పెద్దలు. అంటే ఇలా నలుగురు కలిసి సెలబ్రేట్ చేసుకోవడం వల్ల కుటుంబంలోని ప్రతి వ్యక్తి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అని తెలుసుకోవడం వల్ల వ్యక్తిగత అభివృద్ధి, సామాజిక స్థిరత్వానికి దోహదపడతారు అని చెప్పవచ్చు. ఇలా నలుగురు కలిసి సెలబ్రేట్ చేసుకోవాలంటే అది పండగైనా కావచ్చు, ఏ చిన్న అకేషన్ అయినా సరే ఇంట్లోని లేడీస్కి కానీ మగవారి కానీ ఇష్టం ఉంటేనే సాధ్యమవుతుందండి. ముఖ్యంగా లేడీస్కి ఇష్టం ఉంటేనే పని అవుతుంది.
ఇంట్లోని లేడీస్కి ఇష్టం లేదంటే ఏ ఒక్కరు మన ఇంట్లో అడుగు పెట్టరు. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, నా ఒపీనియన్ అని చెప్తున్నాను. ఇటు పుట్టినింటిని అటు మెట్టినింటిని ఇద్దరిలో ఎవరిని తక్కువ చేయకుండా బ్యాలెన్స్ చేసుకోగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉండి రెండు కుటుంబాలను సంతోషంగా ఉంచగలిగే సామర్థ్యము ఒక ఆడదానికే ఉంటుందని నా అభిప్రాయం అండి. పుట్టినింటి గౌరవం కాపాడుతూ మెట్టినింట్లో వినయ విధేయతలతో పేరు ప్రఖ్యాతులు సంపాదించడం మరియు రెండు కుటుంబాలను రెండు కళ్ళలా భావించి ఆ రెండు కళ్ళలో ఏ కంటిని పొడుచుకున్నా బాధ మనకే కలుగుతుందని దృష్టిలో ఉంచుకొని తల్లిదండ్రుల గౌరవాన్ని, మెట్టినింటి గౌరవాన్ని కాపాడితే అందరం హ్యాపీగా ఉండొచ్చు అని నా అభిప్రాయం అండి. ఇలా హ్యాపీగా అందరం కలిసి పండగలు చేసుకోవాలంటే అది కేవలం మన ఆడవారి అడ్జస్ట్మెంట్ వల్లనే సాధ్యమవుతుందని నా అభిప్రాయం అని చెప్తున్నాను. ఒక ఇల్లు సుఖ సంతోషాలతో కొనసాగాలన్నా లేదంటే గొడవలతో సతమవుతుందన్నా దానికి ఆ ఇంట్లోని ఆడవారే కారణం అని చెప్తుంటారండి మన పెద్దవాళ్ళు. అది కొందరు సమర్థిస్తారు, కొందరు సమర్థించవచ్చు. అంటే డిపెండ్స్ ఆన్ సిచ్యువేషన్ అండి. కుటుంబం అంటే సామాజిక నిర్మాణానికి వెన్నెముక వంటిది. ఇలా అందరూ కలుసుకోవడం వల్ల పిల్లలకు మనం విలువలు నేర్పించిన వాళ్ళవుతాము మరియు పిల్లల భాష ప్రవర్తన సరళిలో మార్పు వస్తుంది. సామాజిక నిబంధనలు మొదలైనవి కూడా కుటుంబం నుంచే నేర్చుకుంటారు. మన సనాతన ధర్మం కూడా కుటుంబ సంబంధాలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది కాబట్టే మన పూర్వీకులు ఇవన్నీ ఆలోచించి కుటుంబాల మధ్య సఖ్యత ఏర్పడటం కోసమే ఇవన్నీ పండగలు జరుపుకుంటారు అని చెప్తారు. తరతరాలుగా మన సంప్రదాయాలు నిలబెట్టుకోవడం వంటిది సీజనల్గా వచ్చే ప్రతి పండగ వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా సమాజానికి మూల స్తంభంగా చెప్పే కుటుంబ వ్యవస్థ బాగుపడటం కోసం కూడా ఇవన్నీ సంప్రదాయాలు పాటిస్తూ వస్తున్నామని మన పెద్దలు చెప్తారు. ఒకప్పటి కాలంలో నాయనమ్మ అమ్మమ్మలతో కలిసి ఫ్యామిలీస్ ఉండేవి. ఈ కాలంలో గ్రాండ్ మదర్ కలిసి ఉండే ఫ్యామిలీస్ చాలా తక్కువ అని చెప్పవచ్చు. వారి పరిస్థితుల రీత్యా ఇండివిజువల్గా ఉన్న ఇలాంటి సందర్భాల్లో అయినా కలవడం వల్ల మన పిల్లలకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళవుతామని నా ఉద్దేశం అండి. ముఖ్యంగా అందరూ కలవడం వల్ల మంచి మర్యాదలు నేర్చుకోవడమే కాకుండా వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడము మరియు నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల జీవితంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొని సమస్యని సాల్వ్ చేసుకునే నాలెడ్జ్ వస్తుందని చెప్పవచ్చు. మన లైఫ్ స్టైల్లో చదవడం ఎంత ఇంపార్టెంట్ అని అనుకుంటామో దానికంటే ముందుగా నేర్చుకోవాల్సింది సభ్యత, సంస్కారం మరియు ధర్మబద్ధమైన జీవన శైలి. ఇవన్నీ ఫ్యామిలీస్ కలుసుకోవడం వల్లనే జరుగుతుంది. లేదంటే జాయింట్గా ఉండటం కుదరకపోయినా కనీసం అప్పుడప్పుడు బ్రదర్స్ అయినా సరే సిస్టర్స్ అయినా సరే కలుసుకోవడం వల్ల ధర్మం ఏంటో తెలుస్తుంది. దానికంటే ముందు మనకి మన పిల్లలకి సంస్కారవంతమైన ధర్మబద్ధమైన జీవితం ఎదురుపడుతుందండి.
మనము ఎదగాలన్నా, సమాజంలో మనకి గౌరవం, రక్షణ లభించాలన్నా మన కుటుంబం బాగుంటేనే ఇవన్నీ దొరుకుతాయి. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, సహకారం ఉండటం వల్ల సమాజంలో ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారము, సాల్వ్ చేసుకునే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. మన చుట్టుపక్కల ఉన్నవారిని గమనిస్తే అర్థమవుతుంది, జాయింట్గా ఉన్న ఫ్యామిలీస్కి, ఇండివిజువల్గా ఉన్న ఫ్యామిలీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది అభివృద్ధిలో అయినా కావచ్చు, లేదంటే సభ్యతా సంస్కారంలో అయినా కావచ్చు. నలుగురితో కలిసి నాలుగు రకాల నాలెడ్జ్ ఉన్నవారికి, ఒంటరి ఫ్యామిలీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. కొందరు కలిసున్న మంచి లక్షణాలు ఉండవులేండి, వారిని ఎవ్వరూ మార్చలేరు. మనకి ఆ టాపిక్ వద్దు. ఇంకా మన సనాతన ధర్మం ప్రకారం చెప్పాలంటే కుటుంబాలు కలిసి ఉండడం వల్ల ధర్మబద్ధమైన జీవన శైలితో నడుచుకుంటారని అంటారు. సత్యం, ప్రేమ, త్యాగం, పరోపకారం వంటివి సనాతన ధర్మ మార్గాలు. ఇవి కుటుంబ సంబంధాలను బలోపేతం చేస్తాయని అంటారు. ముఖ్యంగా కుటుంబ సంబంధంలో పాటించవలసినవి మొదటిది, జ్ఞానం నాకే ఉందని అస్సలు అనుకోవద్దు. జ్ఞానం సముద్రం వంటిదని గుర్తుంచుకోవాలి. రెండవది, అహంకారం పనికిరాదని. మూడవది, తప్పులు చేయడం సహజమని, మానవుని సహజ లక్షణమని గుర్తుపెట్టుకోవాలి. తప్పుల నుంచి చాలా నేర్చుకోవాల్సి ఉందని గమనించాలి. మన సనాతన ధర్మము కుటుంబ వ్యవస్థను చాలా ఉన్నతంగా చూస్తుంది. ఇది కేవలం ఒక సామాజిక నిర్మాణమే కాదండి, ఒక వ్యక్తిని ఉన్నతుడిగా తీర్చిదిద్దే ఒక ఆధ్యాత్మిక సాధనమని కుటుంబ వ్యవస్థ అని మన సనాతన ధర్మం చెప్తుంది. చూసారు కదండి మేము Sankranti పండుగ ఏ విధంగా జరుపుకున్నామో, ప్లస్ కుటుంబ వ్యవస్థ గురించి, యాక్చువల్గా కుటుంబాల మధ్య సంబంధాల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలను షేర్ చేసుకోవడం కోసమే ఈ వీడియో పోస్ట్ చేశానండి. తప్పకుండా మీకు నచ్చుతుందని కోరుకుంటూ అందరికీ ముందుగా Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ life is Suhasini. Please subscribe, like and share. ధన్యవాదములు.